ఇప్పుడున్న ప్రభుత్వ పరిపాలన మీద మీ అభిప్రాయం చెప్తారా?
నాకు చాలా మంచి అభిప్రాయం ఉందండి. ఇంతకుముందు లేని పథకాలన్నీ నవరత్నాల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి కానుకగా అందిస్తున్నారు. అమ్మఒడి కానించి పిల్లలు చదువుకోవడానికి విద్య, వైద్యం, అలాగా అన్ని పథకాలు అందని కుటుంబం అంటూ లేదు. ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబానికి కూడా జగనన్న పథకాలు విస్తృతంగా అందుతున్నాయి, అందుతున్న అందుకుంటున్నారు అందరూ కూడా. నేను ఎన్నో సచివాలయ సచివాలయ వ్యవస్థ అనేది ఇప్పుడు వచ్చింది. అంతకుముందు నేను ఎన్నో పురపాలక సంఘాలకని, మండల ఆఫీసులకని ఎన్నో అడిగి తిరిగాను. నాకు ఇల్లు అనేది రాల. ఇప్పుడు మన జగనన్న ప్రభుత్వంలో నాకు వణుకూరులో సెంటు స్థలం వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ రావు గారు, కానీ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంది అవినాష్ గారి వల్ల అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
అది నిజమేనండి. కరోనా టైంలో మమ్మల్ని ఆదుకున్న వాళ్ళు ఎవ్వరూ లేరు. గత ప్రభుత్వం గద్దె రామ్మోహన్ గారు ఆయన హయాంలో కరోనా టైంలో కట్ట కింద వాళ్ళకి ఇచ్చారు, కట్ట పైన వాళ్ళకి కూరగాయలు బియ్యం ఇచ్చారు. ఈ మధ్యలో ఉన్న మేమందరం కూడా మధ్యతరగతి కుటుంబీకులం తెల్లారు లెగిస్తే కష్టపడింది మాకు జరగదు. ఒక్క అవినాష్ గారి ఆధ్వర్యంలో బెల్లం దుర్గా గారు మాత్రమే ఇంటింటికి కూరగాయలు, రైసు, కోడిగుడ్లు అనేవి అందించి మమ్మల్ని ఆదుకున్నారు. మాకు ఎవ్వరూ ఇవ్వలేదు సార్. ఈ ఇళ్ళని ఎవరూ ఆదుకోలేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవినాష్ గారి ఆధ్వర్యంలో చెల్లారావు గారు, బెల్లం దుర్గా గారు డిప్యూటీ మేయరు మమ్మల్ని మాకు ప్రతి గడపకి వచ్చి మాకు కోడిగుడ్డు కానించి కూరగాయల వరకు, రైస్ వరకు అందించారు.
మీ ప్రాంతంలో మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారమ్మా?
మేము డెఫినెట్గా DEVINENI AVINASH గారిని గెలిపించాలనుకుంటున్నాం, గెలిపిస్తాం కూడా.
ఇప్పుడు వాలంటీర్ల మీద మీ అభిప్రాయం ఏంటి?
తెల్లారి లేవడంతోనే ఐదు గంటలకల్లా మా తలుపు కొట్టి పెన్షన్లు ఇస్తున్నారు. ఇంతకు ముందు మేము పెన్షన్ కోసం ఉదయం ఐదింటికెళ్ళి లైన్లో నిలబడితే ఒంటి గంట అయ్యేది ఎండలో. కొంతమంది కళ్ళు తిరిగి కూడా పడిపోయేవాళ్ళు. అలాంటిది ఈ రోజున తెల్లారేపాటికి ఇంటికి వచ్చి ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తున్నారు.